భద్రత కల్పించాలి.
భద్రతకి అదే అంతే సార్. ఇప్పుడు భక్తులకు భద్రతతో పాటు ఈ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఏ విధంగా ఉందనేది చూసుకోవాలి. ఇప్పుడు నేనేమంటానంటే కొండ మీద రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టోటల్ అంకెలతో పాటు చెప్తున్నా నేను. పంతొమ్మిది వరకు ఈ తట్లు ఉంటాయి కదా సార్, అంటే వ్యాపార సముదాయాలు ఉంటాయి. వ్యాపార సముదాయాలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి దాదాపు రెండు వేల మందికి మాత్రమే ఇచ్చారు అవకాశం. దాని తర్వాత గత వైసీపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చినాక వీళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు కడప నుండి, కాకినాడ నుండి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చేసి భక్తులు దర్శనానికి పోయేటువంటి దారుల్లో కూడా తట్లు పెట్టించేశారు. అంటే ఈ రోజు లెక్క చూసుకుంటే దాదాపు ఎనిమిది వేల పర్మిషన్ లేని తట్లు ఉన్నాయి. అంటే వీడు ఎక్కడి నుండి వస్తాడో తెలియదు, ఎందుకు వస్తాడో తెలియదు. దీని మీదనే నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను వాసుదేవన్ గారు, దీని మీదే నేను సార్ అదే సార్, ఒక సెకండ్ ఒకే సెకండ్ ఒకే సెకండ్ అంటే ఇంపార్టెంట్ ఇంపా ఇంపార్టెంట్ విషయము
మీరు వచ్చి పది నెలలు అయింది, మీరు వచ్చి పది నెలలు అయింది. మీ బిఆర్ నాయుడు గారు రోజుకి రో ఒక్క నిమిషం మీరే మాట్లాడండి, మీరే మా మీరే మాట్లాడండి. నేను అడిగింది మీ బిఆర్ నాయుడు గారు రోజుకి నలభై ఎనిమిది గంటలు తిరుమలని కాపాడటం కోసం ఆహారం శ్రమిస్తున్నారు, కష్టపడుతున్నారు, నిద్ర కూడా మానేసి కూర్చున్నారు. మరి ఏంది ఇది? అంజాద్ ఖాన్ ఎక్కడి నుంచి వచ్చేసాడు? షోలే సినిమాల నుంచి వచ్చేసాడా?
అదే సార్, ఒకే ఒక సెకండ్ సార్, నేను చెప్తా, దాని గురించి చెప్తా, క్లియర్గా చెప్తా. నేను రాజకీయాల జోలికి పోదలుచుకోవాలి. దాదాపు ఇన్ని పర్మిషన్లు ఇస్తే వీళ్ళందరినీ కూడా కిందికి మార్చాలి. అదే విధంగా వెంకటేశ్వర స్వామి సన్నిధి నుండి కొండ మీద పది సంవత్సరాల నుండి తిష్ట వేసుకున్న వాళ్ళందరినీ కూడా స్థాన శలనం కల్పించాలి, కిందికి దించాలని చెప్పి నేను లెటర్ ఇచ్చా. లెటర్ ఇచ్చిన తర్వాత పది ఐదు మందిని ఆరు మందిని మార్చారు. అంటే షిఫ్టింగ్ చేసినారు, ఆ నుండి ఈడికి, ఈ నుండి ఆడికి షిఫ్ట్ చేసినారు, అంతే, కిందికి మార్చల. దాంతోపాటు ఈ తట్టలు, హోటల్స్ అందరూ కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళే. ఈ రోజుకి ఉండేది పైన కొండ మీద ఉండేది వాళ్ళే. ఈ ఈ సంఘటనలు జరగడానికి ప్రధాన కారణం కూడా వాళ్ళే వాళ్ళే.
ఏమి సార్ ఇంకా వీళ్ళు, ఒక్క నిమిషం వాసుదేవన్ గారు, ఇది బాగలేదు. ఇన్ని రోజులైనా ఇంకా పార్టీలు వైసీపీ ఎన్ని రోజులైందండి ఇంకా పార్టీలు?
కాబట్టి నేనేమంటానంటే శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాలా, శ్రీనివాస్ గారు మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాలా, నేను మాట్లాడాలంటే చాలా ఉంది.
మీరు నాయుడు గారు, మీరు మీరు చెప్పేది చాలా అస్సలు సూట్ కావడం లేదు. అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పాల్సిన వారు ప్రశ్నలు వేస్తున్నారు, మీరు సమాధానం చెప్పాల్సిన వారు ప్రశ్నలు వేస్తున్నారు.
శ్రీనివాస్ గారు నేను మాట్లాడే మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు. నేను ఇప్పుడు వినండి వినండి శ్రీనివాస్ గారు వినండి సార్, వాసుదేవన్ గారు రన్నింగ్ కామెంట్ ఆపండి ఆపని చెప్పండి సార్ అతన్ని.
మీకు ఇది తగదు. మీరు తిరుమలలో ఉండి తిరుమల తిరుపతి దేవస్థానం కాపాడాల్సిన మీరే ప్రశ్నలు వేయడం చాలా తగదు. మీకు ప్రశ్నలు వేయొద్దండి. ప్రశ్నకు సమాధానం చెప్పి
అతనికి ఏమి తెలుసు,
శ్రీకాంత్
కూటమి
అతనికి ఏమి తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది,
శ్రీకాంత్ గారు
ప్రభుత్వాన్ని మెడలు వంచి, కూటమి ప్రభుత్వానికి మెడలు వంచి పనిచేయించండి.
అతనికి ఏం తెలుసు, అతనికి అతనికి ఏమి తెలుసు ఇక్కడ ఏం
మీరు
శ్రీకాంత్ గారు ఒక నిమిషం,
జరిగేది,
ప్రభుత్వంలో ఉన్నారని మర్చిపోండి.
ఆయన కంప్లీట్ చేయనండి, ఆయన
ఏంది ఎంతసేపు
మీరు ప్రభుత్వంలో
కంప్లీట్ చేయనండి.
కూటమి ప్రభుత్వం
ఉన్నామని
శ్రీకాంత్ గారు
కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం
మర్చిపోండి. తిరుమల విషయంలో,
ఆయన కంప్లీట్ చేయనండి.
దరిద్రం చేసిన అన్ని సంవత్సరాలు గబ్బు చేసి పారేసినారు మీరు తిరుమలని.
తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో మీరు మీరు తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో సమర్థన వద్దు అని చెప్తున్నా.
తిరుమలని గబ్బు చేసి పారేసినట్టు ఎదవల్లాగా వాళ్ళు మాట్లాడతారు మీరు.
మీరు సమర్థించుకోవద్దండి.
కొండను నాశనం చేసిన ఎదవలు మీరు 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 మాట్లాడతారు మళ్ళీ మీరు.
ఎంతసేపు ఉన్నా మీరు సమాధానం చెప్పాల్సిన వారు ప్రశ్నిస్తున్నారు మీరు. ఇది మీకు తగదిది, బాగుండదు, పద్ధతి కాదు.
నోరు మూయి కొంచెంసేపు,
రోజు ఇదేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు కూటమి ప్రభుత్వం విఫలమై మీరు చేస్తున్న అసాంఘిక కార్యక్రమాలను సమర్థించుకుంటూ మీరు మీరు మాట్లాడతారా ఇరవై నాలుగు గంటలు?
కొంచెంసేపు ముయ్యయ్యా నువ్వు. నీకేం తెలుసు నీకు కొండ మీద ఏం జరుగుతుంది, నీకేం తెలుసు నీకు? కొండ మీద గురించి మాట్లాడుతున్నావు, నాకు తెలీదా? నేను లోకల్ నాకు ఏం జరుగుతుంది నాకు తెలుసు.
ఏ ప్రతిరోజు ఇదే పని లడ్డు నుంచి స్టార్ట్ చేశారు మీరు.
బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు, బుద్ధి లేకుండా.
ప్రతిరోజు కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ఆ ఆలయ ప్రతిష్టని దిగజారుస్తున్నారు రోజు రోజుకు ప్రపంచవ్యాప్తంగా.
ఆ దరిద్రం చేసింది మీరు, కొండనే కొండని నాశనం చేసింది మీరు, కొండని ఈ రోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చింది, దిగజార్చింది మీరు,
మీకు మీకు బయటికి తిరగకుండా బయటికి తిరగకుండా హిందువులంతా బుద్ధి చెప్పే టైం వస్తుంది. మీరు దాన్ని గుర్తుపెట్టుకోవాలి.
మత మతం మత విశ్వాసం లేని మీరు.
సమర్థించుకుంటే మిమ్మల్ని రోడ్లో కూడా తిరగవరు అనేది గుర్తుపెట్టుకోవాలి.
బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు, బుద్ధి లేకుండా.
సమర్ బుద్ధి నీకుండాలి. బుద్ధి లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు. బుద్ధి ఉందా నీకు?
ముయ్యే నోరు ముయ్యి, నోరు ముయ్యి.
సమర్థించుకుంటావా?
నీకేం తెలుసు ఇక్కడ?
ఏం ఏం చేస్తున్నావు నువ్వు? మళ్ళీ సమర్థన ఒకటి, మళ్ళీ తెలివి ఉండాలి కొంచెమైనా.
నీకేం తెలుసు ఇక్కడ ఏం జరుగుతా ఉందనేది? ఏం జరుగుతా ఉంది ఇక్కడ? నీకేం తెలుసు నీకు?
తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే దాని గురించి బుద్ధి లేకుండా సమర్థన చేసుకొని తెలివి లేకుండా నీకు ఆ అంజద్ ఖాన్కి డిఫరెన్స్ లేదు.
నువ్వు ఎక్కడి నుంచో మాట్లాడుతున్నావు, నీకేం తెలుసు? నీకు సబ్జెక్ట్ ఉందా నీకు? సూపర్ సబ్జెక్ట్ ఉందా నీకు? సబ్జెక్ట్ ఉందా నీకు?
నాయుడు గారికి వసుదేవన్ గారు వసుదేవన్ గారు నాయుడు గారికి అంజద్ ఖాన్కి డిఫరెన్సే లేదు.
సబ్జెక్ట్ కూడా మాట్లాడుతున్నావు నువ్వు.
ఇద్దరు ఒక మాదిరే మాట్లాడుతున్నారు.
ఏం మాట్లాడేది మేడం? మాట్లాడేది సార్, నేను
నీకు నీకు అంజద్ ఖాన్
సార్ ఇప్పుడు
మాట్లాడుతున్నాను, విషయం వినాలా?
కు డిఫరెన్సే లేదు.
విషయం వినాలి, విషయం వినాలి.
వాసుదేవన్ గారు
ఏంది నాది?
నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, ఏం జరుగుతా ఉంది అనేది సబ్జెక్ట్ ఏమి ఉంది ఇక్కడ అనేది నా దగ్గర విషయం ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా.
ఎన్నిసార్లు నీ సమర్థన నీ సాగదీపు. నీ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇదే పనే ఉంటుంది. సమర్థన వద్దు అని చెప్తున్నా. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో సమర్థన వద్దు, నువ్వు సమర్థించుకోవద్దు.
మీరు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకునేదానికి లేదు ఇక్కడ.
నీకు
సమర్థించుకునేవాడు నేను
సార్
అంజద్ ఖాన్కి డిఫరెన్సే లేదు.
సమర్థించుకునేవాడు అయితే వేరే విధంగా మాట్లాడుంటాను. నేను నేను
వాసుదేవన్ గారు.
మరి ఆ జనసేన నాయకులు మాట్లాడుతూ చెప్తారు, ఆ టీటీడీ చైర్మన్ ఐడి కార్డులు వేసుకోమన్నారు, ఐడి కార్డులు వేసుకోమన్నారు, వేసుకోలేదు.
సమర్థించుకోవట్లేదు. నేను సమర్థించుకునేవాడైతే వేరే విధంగా మాట్లాడుంటాను. నేను సమర్థించుకోవడం లేదు.
ఎందుకంటే వేసుకోకపోతే చైర్మన్ ఎందుకు?
జరుగుతున్నటువంటి పొరపాట్లని కారణం చెప్తున్నా నేను.
చైర్మన్ ఎందుకు ఉండాలి? ఐడి కార్డు వేసుకోకపోతే ఐడి కార్డు వేసుకునేంత
ఓపిక ఉండాలి మనిషికి, వినే ఓపిక ఉండాలి.
అయ్యా వైఎస్ఆర్సీపీ
సిస్టమేటిక్ కూడా
వినే ఓపిక లేకుండా
నాయకులు,
రైట్,
ఒప్పుకోలేకపోతే చైర్మన్ ఎందుకు
మాట్లాడటం కాదు.
ఓకే.
సీట్లు నూట యాభై ఒక
తిరుమల తిరుపతి దేవస్థానంలో?
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఒక నిమిషం
సీట్లు పదకొండు సీట్లు ఎందుకు వచ్చిందో ఆలోచన
వాసుదేవన్ గారు,
ఆగండి.
చేయండి.
శ్రీకాంత్ గారు ఒక నిమిషం
మన
వాసుదేవన్
ఆగండి.
భద్రతా వైఫల్యం ఏంది?
గారు.
శ్రీకాంత్ గారు అలాగే వేణు గారు ఒక నిమిషం ఆగండి. నాయుడు గారిని కంప్లీట్.
వేణు గారు సమర్థన.